Hello everyone, a warm welcome to all. అందరికీ నమస్కారం. మరి లాస్ట్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో ఒక చిన్న రీక్యాప్ చేసుకొని ఈరోజు ఎపిసోడ్ లోకి వెళ్ళిపోదాం. మరి లాస్ట్ ఎపిసోడ్ లో ఏం జరిగిందంటే, సంజీవకుడికి సంజీవకుడు దమనకుడికి కథ చెప్తాడు. ఆ కథ సింహం ఇంకా వడ్రంగి కథ. ఇక ఆ కథలో మనం తెలుసుకున్నాం, సింహం కాకి నక్కతో ఉండడం వల్ల తను కూడా చెడ్డదే అని వడ్రంగి నమ్మి ఇక సింహంతో స్నేహం చేయడం ఆపేస్తాడు అనమాట. కాబట్టి ఇందులో మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, ఎంత మంచివాడైనా కానీ ఒక్కసారి వాడు దుష్టులతో చేరాడా వాడు కూడా దుష్టుడే అయిపోతాడు అని సంజీవకుడు నీతి చెప్పి ముగిస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఏం జరిగిందో చూద్దాం. సంజీవకుడు దమనకుడికి ఈ కథ చెప్పడం ముగిస్తాడు. ఆ తర్వాత దమనకుడు సంజీవకుడు అంటాడు, అంటే మనం సంజీవకుడు నిన్న అనుకున్నాడు కదా, ఏమని అంటే అలాంటి రాజుతో ఉండడం కంటే పోరాడి చావడం మేలు అని సంజీవకుడు అనుకున్నాడు కదా. అప్పుడు దమనకుడు చాలా సంతోషపడిపోయాడు, అమ్మా నా పాచికి పారింది అని. ఆ తర్వాత దమనకుడు ఏమైనా ఊరుకుని ఉంటాడా? ఇంకా సంజీవకుడికి మాయ మాటలు చెప్పసాగాడు. అదేం చెప్పాడంటే, సంజీవక, శత్రువు నీకంటే బలవంతుడు ఇక్కడ, అంటే నీకంటే సింహం చాలా బలమైంది, ఇక నీవు పరాక్రమంతో కాకుండా ఉపాయంతో జయించాలి. ఇలాగే సమ ఒక తీతు పిట్ట తనకంటే బలమైన, తనకంటే వంద రెట్లు బలమైన సముద్రుణ్ణి జయించింది అంటూ దమనకుడు సంజీవకుడికి ఆ కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఇక ఆ కథ ఏంటో మనం ఈ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఒక సముద్ర ఒడ్డున ఒక చెట్టు మీద తీతు రెండు తీతు పిట్టలు ఉంటాయన్నమాట. అయితే దాంట్లో ఆడ తీతు పిట్ట ఒకరోజు గుడ్లు పెడుతుంది. ఇక ఆడ తీతు మగ తీతు పిట్టతో అంటుంది, I mean birds. So అవి రెండు మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఈ మధ్య సముద్రుడు చెట్టు కంటే ఎక్కువ పొంగేటట్టున్నాడు, కాబట్టి ఒకవేళ పొంగితే ఈ గుడ్లను తీసుకెళ్ళిపోతాడు, మనం వేరే చెట్టుకి మారడం మంచిది అని ఆడతీతు మగ తీతుకి చెప్పుకుంటూ వచ్చింది. ఇక మగ తీతు అంటాడు, ఓసి పిచ్చిదానా, విష్ణువు గారి వాహనమైన గరుత్మంతుడు ఎవరనుకున్నావు, మన పక్షిజాతే, ఇక ఆయన మనతోడుండగా సముద్రుడు అంత సాహసం చేయుడులే అంటూ గొప్పలు గొప్పలకి పోయాడు. అంటే తనకి ఈ చెట్టు మారడం ఇష్టం లేక చాలా బద్ధకమై, లేదు ఏం కాదు ఆయన ఉన్నాడు, సముద్రం ఏం చేయలేదు అని ఆడతీతుకి చెప్పుకొచ్చాడు. అప్పుడు ఆడతీతు అంటుంది, హితవు చెప్తే వినని వాడు మూర్ఖుడై చనిపోవడమో లేదా ఏదో ఒకటి జరుగుతుంది, చెడ్డవాడవడమో ఏదో ఒకటి జరుగుతుంది, ఇక ఇలాగే మూర్ఖుడైపోయిన ఒక తాబేలు కథ నేను నీకు చెప్తాను అంటూ ఆడతీతు మగ తీతుకి ఆ తాబేలు కథ చెప్తుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనము చూద్దాం.
ఒక అందమైన చెరువు ఉంది ఒక అడవిలో. అయితే ఆ చెరువు చాలా నీటితో కలకల మెరిసిపోతుంది అన్నమాట. అయితే ఆ చెరువులో తా ఒక తాబేలు ఇంకా రెండు హంసలు చాలా స్నేహంగా ఉండేవన్నమాట. అవి చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే జీవిస్తూ ఉన్నాయి. అయితే ఎండాకాలం వస్తే చెరువులు ఎండిపోవాల్సిందే కదా. మరి ఈసారి ఎండ బాగా కాయడంతో ఆ చెరువు ఎండిపోవస్తుంది అనమాట. అయితే ఆ హంసలు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆ నిర్ణయానికి ఆ తాబేలు హంసల మిత్రుడు కదా, కాబట్టి ఈ హంసలు తాబేలుకి తమ నిర్ణయాన్ని చెప్పాలని వెళ్ళాయి. ఇక ఆ నిర్ణయం ఏంటి ఏంటంటే, మిత్రమా, మే ఈ చెరువు ఎండిపోవస్తుంది, ఇక్కడ ఇక్కడ బతకడం కష్టం, కాబట్టి మేమిద్దరం వేరే చెరువుకి, ఇక్కడ దగ్గరలోనే ఇంకో చెరువు ఉంది కాబట్టి మేము ఆ చెరువుకి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని చెప్తాయి. అప్పుడు తాబేలు రియాక్షన్ ఏంటి? అమ్మో అంతే కదా, తన ఫ్రెండ్స్ తను వదిలి వదిలి వెళ్ళిపోతున్నాయి, ఇక తాబేలు అక్కడ ఉండి ఏం చేస్తుంది? కాబట్టి తాబేలు మళ్ళీ హంసని అడుగుతుంది, ఇది అన్యాయం, మీరు వెళ్ళిపోతే మరి నా పరిస్థితితో చిన్నప్పటి నుంచి స్నేహంగానే కదా పెరుగుతున్నాము, కాబట్టి నన్ను కూడా ఎలాగోలా మీతో పాటు తీసుకెళ్ళండి అని అంటాయి. ఇక హంసలు ఏం చేస్తాయి? సొల్యూషన్ ఆలోచిస్తాయి. అలాగా సొల్యూషన్ ఆలోచించి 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 ఇక హంసలు ఒక ఉపాయాన్ని కనుక్కుంటాయి అనమాట. ఇంకా అది ఏం చేస్తాయి? తాబేలుకు చెప్తాయి. ఇక అదేంటంటే, చూడు మిత్రమా, జాగ్రత్తగా విను, ఈ కర్ర ఒక ఇది ఒక పొడవు కర్ర, ఈ కర్రను మేమిద్దరం చెరొక కొస పట్టుకుంటాం, నువ్వు ఏం చేస్తావంటే నీ నోటితోటి దీని మధ్య భాగాన్ని పట్టుకో, ఇక మేము ఎగురుకుంటూ నిన్న చెరువు వద్దకు తీసుకెళ్తున్నాం. చూడు మిత్రమా, మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నీ నోరుని విప్పకూడదు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలుసు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీ నోరు అనేది విప్పకు అని గట్టిగా హితువు చెప్తాయి. అప్పుడు తాబేలు సరే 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 అని తలుగుతుంది. ఇక తర్వాత రోజే ఏం చేస్తాయి? బయలుదేరుతాయి తర్వాత ఇంకో చెరువుకి. ఇక బయలుదేరితే నిన్న ఉపాయం ఆలోచించుకున్నాయి కదా, అలానే చేస్తాయి అన్నమాట. అలాగా హంసలు కర్ర రెండు కొసలు పట్టుకొని తాబేలు మధ్య భాగం పట్టుకొని ఎగరసాగాయి. అయితే ఇంతకీ హంస తాబేలుకి హితువు చెప్పింది కదా, మధ్యలో ఎక్కడా వదలొద్దని, మరి ఆ హితువు తాబేలు ఎందుకు వినలేదు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఆ హితువు ఎందుకు వినలేదు అనేది కూడా చూద్దాం. అయితే మీరు వెంటనే Power Kidz Plan అనే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరి రోజు ఉదయం ఆరు గంటలకు వచ్చే స్వామి వివేకానంద కొటేషన్ చూస్తున్నారు కదా, అలాగే ఇదివరకు చెప్పిన భాగవత కథలను కూడా చూడండి. మరి రేపు ఏం జరుగుతుందో చెప్పేందుకు రోజు రేపు ఉదయం పది గంటలకు పంచతంత్ర కథలు ఎపిసోడ్ లో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. నేను మీ ప్రణతిమై.